నా పేరు మొహమ్మద్ హబీబ్ అన్న. నేను తెలంగాణ స్టేట్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉపాధ్యక్షుల్ని, అట్లనే ఆంధ్ర కర్ణాటకలో ఇన్ఛార్జ్గా ఉన్నాను భారతీయ మజ్దూర్ సంఘ్లో. విషయము, తెలంగాణలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ఈ 10 సంవత్సరాల్లో ఎప్పుడు మాకు పట్టించుకోలేదు. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే auto, trolley, DCM, lorry, mini goods. ఇప్పుడు ఈ 6 నెలలు 7 నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, వచ్చే ముందు చాలా మాటలు చెప్పారు. మేము ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కట్ చేస్తాము, ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తాము, డీసీఎంలకు మేము నో ఎంట్రీ తగ్గిస్తాము, చాలా విషయాలు చెప్పారు. కానీ ప్రభుత్వంలో వచ్చినాక ఎట్లాంటి డిమాండ్ వాళ్ళు చెప్పిన మాటనే, మా డిమాండ్స్ ఏం లేవు, వాళ్ళు చెప్పిన మాటనే, వాళ్ళు పెట్టుకున్న మ్యానుఫ్యాక్చర్లనే అదే విషయం మేము ఇప్పుడు అడుగుతున్నాము. ఒక లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలన్నా మినిమం 5,000 జోలో పెట్టుకొని పోవాలి మేము మినిమం. అట్లాంటి పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? వచ్చినాక ఒక ప్రెస్ మీట్ పెట్టారు, చాలా మంచి ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ఏమన్నారు? తెలంగాణ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ మొత్తం దోసుకొని పోయింది, ఇత్తడి బిందెలు అనుకున్నాము, మట్టి కుండలు పెట్టి పోయినాని. అంటే ఇప్పుడు నువ్వు ఇత్తడి బిందెలు తయారు చేస్తున్నావు ఏమన్నా మా దగ్గర దోసుకొని? చాలా తప్పు. తెలంగాణలో ఆటో డ్రైవర్ కానీ, ట్రాలీ డ్రైవర్ కానీ, డీసీఎం డ్రైవర్ కానీ, లారీ డ్రైవర్ కానీ, మేము ఒక చిన్న విషయం చెప్తాను. జై కిసాన్ జై జవాన్. కిసాన్ హిందుస్థాన్ చలారా, కిసాన్ పేట్ భర్రా. ఈ విషయం నేను హిందీలో చెప్తా. కిసాన్ పేట్ భర్రా, జవాన్ దేశ్ కు సంభాలరా, మగర్ దేశ్ చలారా సో ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్. ఇవాళ మా దగ్గర ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ లేకుంటే భారతదేశం మొత్తం చక్కాజామ్ అయిపోతుంది. ఒక్క దినం బంద్ చేసిన, అదే మేము తెలంగాణవి బంద్ చేసినా తెలంగాణ మొత్తం బంద్ అయిపోతుంది. పాలు రావు, మెడిసిన్స్ రావు, ట్రాన్స్పోర్టింగ్ జరగదు, ఏ విషయం జరగదు. ఎన్నిసార్లు చెప్తున్నాము. 12వ తారీఖు రోజు పొన్నం ప్రభాకర్ గారు కలిసి ఈ విషయం చెప్పాము. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్కి మీరు ఇచ్చిన డిమాండ్స్, మీరు ఇచ్చిన మాటలు దానికి చర్చలు పెట్టియండి. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో ఆటో, ట్రాలీ, డీసీఎం, లారీలకు వెల్ఫేర్ బోర్డు చేస్తామని ఎక్కడ పోయారు? నిద్రపోయారా మీరు? అంటే మీరు మేము మళ్ళీ ఉద్యమాలు చేస్తేనే నిద్రలేస్తారా? ఈ గవర్నమెంట్ ఒక లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలంటే సంవత్సరానికి 1000 రూపాయలు పెనాల్టీ.
లాక్డౌన్ వచ్చినప్పటి సంది ఈ 3-4 సంవత్సరాలతోని మా బతుకు రోడ్ల మీద ఉన్నది. లక్షలాది auto drivers, trolley drivers, DCM డ్రైవర్లు మాకు తినడానికి తిండి లేదు. ప్రతి ఒక్క దుకాణం బండి కొనుక్కున్నాడు, ప్రతి ఒక్క వ్యక్తి ఒక టూ వీలర్ కొనుక్కున్నాడు. ట్రాన్స్పోర్టింగ్ చేద్దామంటే దుకాణం ఒక బండి కొనుక్కుంటాడు, ఆటో నడిపిస్తామంటే ఆడు ఓన్గా ఒక బండి కొనుక్కుంటున్నాడు. మీరు దానిపైన ఇప్పుడు ఒక మహాలక్ష్మి పథకం అంటే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్తో మీరు లైసెన్స్ రెన్యువల్ చేయాలి, ఇన్సూరెన్స్ కట్టాలి, ఫిట్నెస్ చేపియాలి, అన్నీ చేపియాలి. మీ చాలానేమో మీ ప్రభుత్వాలు నడిపించుకోవడానికి. ఇప్పుడు హెవీ లైసెన్సు సంవత్సరానికి 3000 రూపాయలు పెనాల్టీ అంట. ఆడు బతకాలా సావాలా? ఈ తెలంగాణ ప్రభుత్వంకి, కాంగ్రెస్ ప్రభుత్వంకి మేము హెచ్చరిస్తున్నాము. ఈ 1వ తారీఖు ఇవాళ ఒక 15 రోజుల సమయం ఇస్తున్నాము. ఈ 15 రోజుల్లో ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో పిలిచి చర్చలు పెట్టకుంటే మేము మళ్ళా రోడ్ల మీద దిగుతాము. ఆటో డ్రైవర్లు బస్ బంద్ ముట్టడి చేస్తారు, ఆటో ట్రాలీ డీసీఎం డ్రైవర్స్ సెక్రటరేట్ ముట్టడిస్తారు. ఇట్లా చెప్తే మీకు అర్థం కాదు. ఇప్పుడు 15 దినాల్లో మా సమస్యల మీద ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడకుంటే మేము ఈ నెల 15 తారీఖు తర్వాత మేము మళ్ళీ సమ్మెకి వెళ్తాము, మళ్ళీ ముట్టడికి వెళ్తాము. ఇప్పుడు నో ప్రాబ్లం, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. మీతో మాట్లాడే వ్యక్తే లేదు మాకు. మాకు పిలిచి మీరే మాట్లాడాలి ఇక, మేము కలిసే పరిస్థితే లేదు ఇక. It's final.